ఏమండి, అలా ఎన్ని అద్భుతాలండి విశ్వాసం ద్వారా, ఎన్ని అద్భుతాలు చూశారండి. విశ్వాసులమని పేరు చెప్పుకున్న మనకే విశ్వాసం ఉండట్లేదు, కానీ వాళ్ళు ఎన్ని గొప్ప కార్యాలు చేశారో చూడండి. శ్రేష్టమైన పునరుద్ధానం పొందకోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. ఈ మాటలు చాలా అర్థవంతమైనటువంటి మాటలు. ఒకవేళ మేము చచ్చిపోయినా పర్లేదని దాని అర్థం, మాకు పునరుద్ధానం ఉందని. రాళ్ళు తీసుకున్నారు, రాళ్ళతో కొడతానికి, కొట్టినా మేము నిలబడతాం, మేము చచ్చిపోయినా పర్వాలేదు మమ్మల్ని కొట్టండి అని. ఓ స్టెఫను రాళ్లతో కొడతంటే నాకు పునరుద్ధానం ఉంది, నేను రేపు పొద్దున్న లెగుస్తా, తండ్రి దగ్గర ఉంటా నేను, కొట్టండి నన్ను చంపినా పర్వాలేదని రాళ్లతో కొట్టినా కూడా విశ్వాసంతో మాట్లాడాడు స్టెఫను. దేవునికి స్తోత్రం. అదండి. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, బంధకములు అంటే చెరసాల, జైలు, ఆ తర్వాత ముప్పై ఏడు రాళ్లతో కొట్టబడ్డారు.
కొరడా దెబ్బలను మరి బంధకములను ఖైదును అనుభవించిరి. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి.
ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారి శిష్యులు అనుభవించారండి. ఇవన్నీ కూడా వాళ్ళ విశ్వాసాన్ని బట్టి వాళ్ళు శిష్యులు రంపాలతో కొయ్యబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, జైళ్ళల్లో పెట్టబడ్డారు, నానా నానా బాధలు పడ్డారు. ఇవన్నీ ఎందుకు పడ్డారంటే ఒకటే విశ్వాసం. ఏందంట? దేన్ని బట్టి మనం మనం నిలబడలేం, మన వల్ల కాదు. నిలబడినటువంటి వాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ విశ్వాసంలో నిలబడిన వాడు ధన్యుడు. నా యేసయ్య నా జీవితంలో కార్యాలు జరిగిస్తాడని విశ్వాసంతో నిలబడినటువంటి వాళ్ళు ధన్ ధన్యులండి. గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులయుండి శ్రమపడి హింస పొందుతూ అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించి అట్టి వారికి లోకము.
అడవులలోను కొండల మీదను గుహల్లోను సొరంగములోను తిరుగులాడుచూ సంచరించిరి. అట్టి వారికి ఈ లోకం యోగ్యమైంది కాదు.
దేవునికి స్తోత్రం చెప్పండి. చివరిగా చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే విశ్వాసంతో ఉంటారో వాళ్ళకి ఈ లోకముతో పని ఉండదు. ఈ లోకంతో పని ఉండదు. ఒకవేళ ఉన్నా, ఒకవేళ వచ్చినా, ఒకవేళ రాకపోయినా, ఏది ఏమైనా విశ్వాసంతో ఉన్న వాళ్ళకి దేవుని మీదే గురి ఉంటుంది కానీ ఈ లోకం మీద గురి ఉండదు. ఈ లోకం వైపు చూడరు. అది చెప్తుంది, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులయ్యుండి. దరిద్రులంటే ఎవరు చెప్పండి? దరిద్రులంటే ఎవరు? దరిద్రులంటే ఎవరు? ఈ లోకంలో దరిద్రులని ఎవరిని అంటాం చెప్పానంద్?
రక్షణ లేనివారు,
ఎవరిని అంటాం?
రక్షణ లేనివారు.
డబ్బు లేని వాళ్ళని అంటాం. డబ్బు లేని వాళ్ళని ఏమంటాం? ఏ వాడు దరిద్రుడు అంటాం. రక్షణ లేని వాళ్ళని ఆత్మీయంగా మామూలుగా దరిద్రులు అంటే ఎవరు? ఏమీ లేనోళ్ళు, డబ్బు లేనోళ్ళు, ఒక్క బట్టే ఉన్నోళ్ళు, ఇల్లు సరిగా లేనోళ్ళు. అర్థమవుతుందండి? తిండి సరిగా లేనోళ్ళు, నానా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, అనారోగ్యాలు, ఏమండి, రోగాలతో బాధపడుతున్న వాళ్ళు, వీళ్ళని మనం ఏమంటాం? ఈ లోకపరంగా దరిద్రులు అంటాం. దేవుని కోసం ఆ దరిద్రత కూడా అనుభవించారంట కొంతమంది. ఏ దరిద్రత? ఏదీ లేకపోయినా పర్వాలేదు, మా దేవుడు ఉన్నాడు. అది దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ రోడ్డు పక్కన ఉన్న బీదవాడు అంతే కదా. ఈ ధనవంతుడేమో ఊదారంగు వస్త్రాలు కట్టుకొని బాగున్నాడు. ఆ బీదవాడు ఎట్టున్నాడు? అక్కడ మీరు చూడండి ఆ మాట, కుక్కలు వచ్చి చర్మాన్ని నాకిని అంట. ఆ బీదవాడు అక్కడ పడిపోయి ఉంటే దరిద్రుడు, కుక్కలు వచ్చి కురుపులు నాకిని అంట. అట్లాంటోని మీరు వెళ్తున్నప్పుడు అట్లా రోడ్డు పక్కన పడిపోయి కురుపులు కుక్కలు నాకుతూ ఉంటే మీరు వాడిని చూసి ఏమంటారు? ఏమంటారండి? అబ్బాయి ఈడంత దరిద్రుడు లేడు, పెద్ద దరిద్రుడు ఈడు అంటారు. అదే కారులో దిగితే, కారులో దిగిన వ్యక్తిని ఏమంటారు? అబ్బో వీడు ఐశ్వర్య, వీడు గొప్ప భాగ్యవంతుడండి, ఈ దేవుని ఆశీర్వాదాలు పొందుకొని ఉంటాడు అని అంటారు. అనుకుంటాం కదా. అదే ఇక్కడ చూడండి, దేవుని కొరకు ఆ దరిద్రత అనుభవించారు వాళ్ళు. ఎవరి కొరకు? దేవుని కొరకు ఆ దరిద్రత అనుభవించారు వాళ్ళు. దరిద్రులై ఉన్నారు, పర్వాలా, ఉన్నా లేకపోయినా పర్వాలా. కాబట్టి ఆ విధంగా దరిద్రులై ఉన్నారు, శ్రమ పడ్డారు, హింస పొందారు. అక్కడ చూడండి, అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుతూ సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. మిమ్మల్ని ఎవరైనా తీసుకెళ్ళి, మనల్ని ఎవరైనా తీసుకెళ్ళి ఏదన్నా గుహలో పడేసి వచ్చారనుకో ఈ రాత్రి, అప్పుడు చెప్పాలి నాకు దేవుని మీద విశ్వాసం ఉంది అని. చక్కగా మందిరం ఫ్యానుల కింద కూర్చొని కాదు. ఎక్కడ చెప్పాలి మనం? ఏ అడవిలోనో ఏ గుహలోనో ఏ సొరంగంలోనో మనల్ని పడేసి వచ్చి రాత్రి ఇప్పుడు చెప్పండి మా యేసయ్య ఉన్నాడు మాకు అని చెప్పమంటే ఎవరైతే చెబుతారో వాళ్ళు నిజంగా విశ్వాసం ఉన్నట్టు. దేవునికి స్తోత్రం, నాతో సహా. హల్లెలూయా. కాబట్టండి విశ్వాసం, విశ్వాసం.